కొడుకు అప్పుడెప్పుడో వేండు పిల్లగల్లని తీసుకొత్తా అని, ఏది ఇంకా రాకపాయే. ఇంకా అత్తలేరు కదా, ఫోన్ చేద్దామంటే ఫోన్ ఇన్నే వారేసిపోయే పోరడు. మళ్ళీ అత్తరు తీని బట్టలన్నీ ఉన్నాయి పిండేత్తా. మళ్ళా పిల్లగల్లత్తే పని సాగనియ్యరు.
నడుర్రి ఇంట్లకు, అమ్మమ్మ ఉంటది.
ఓ మామయ్య, నువ్వు రావా? పాప ఇంట్లో కోదంపా. అమ్మమ్మ మేము వచ్చినమే. అబ్బో, నా ఎండుకొండలు వచ్చిర్రా నాని? రార్రి బాంచును. అమ్మమ్మ. అబ్బో, నా చింటయ్య పెద్ద పెరిగిండు, బంగారు తండ్రి. ఇంకా వాళ్ళు ఏమైందిరా గట్లున్నావు? ఏం లేదే అమ్మమ్మ, ఈడే ఊరికొచ్చిండని ఇక నేను మెల్లగా వస్తాను నీ దగ్గరికి. తాత ఎటు వేండే? తాత నా బిడ్డ, తాత బర్రెని కట్టేసేస్తా అని వేండు. రవ్వలు కాళ్ళు కట్టుకొని ఇంట్లో కోదాం పార్రి. సరేనే అమ్మమ్మ. ఏమైందిరా, నీకు బండి దిగత్తలేదురా? మరి ఇంట్లో కత్తవా లేకపోతే బయట కిట్ నుండి ఇటే పోతావా?
ఏ అత్తనే అమ్మా.
ఆ బండి జరా పక్కకు పెట్టు.
పెడతా పెడతా నేను, మీరైతే ఓర్రే ఇంట్లకు.
అబ్బో, మేం పోతే మెల్లగా అవతల పడతా అని చూస్తున్నావా? గవన్నీ నడవై మామయ్య, నువ్వు నన్ను రోజు బండి మీద తిప్పాలే.
ఇక నాకేమన్నా పనే చింటూ? అదే పని. ఇక మీరు వచ్చిరంటే మిమ్మల్ని తిప్పుడు, మీ చుట్టూ ఏసుడే నా పని.
మరి నీకేం పని ఉందిరా ఇలా చుట్టి ఏకపోతే? దాదా ఇంట్లోకి రా.
అరే అత్తన్న, మీరు ఓర్రే.
అవే అమ్మమ్మ, మనం పోదాం, మామత్తడు గాని. అమ్మమ్మ ఒక పైస వాయే, దుకాణంలో పోయి చాక్లెట్ కొనుకొచ్చుకుంటా. అరే వేస్ట్ ఫెల్లో, మనం ఇప్పుడే వచ్చినాం కాదురా, అచ్చుడితోనే అమ్మమ్మని పైసలు అడుగుతున్నావా? అమ్మ ఏమని చెప్పింది చెప్పు, అమ్మమ్మను పైసలు అడగకుర్రా అని చెప్పిందా లేదా? అయ్యో చింతయ్య, ఇత్తనాని బుకడంతా అన్నం తిన్నాక మీకు పైసలు ఇస్తా, సరి 10 రూపాయలు ఏమన్నా కొనుకొచ్చుకోర్రి. వీడు ఒక్కటి రోజుల కథ చేస్తాడే 10 రూపాయలు. అయితే అయితే బిడ్డ, 5 రూపాయలు కొనుక్కోర్రి, అప్పటికి ఐస్ క్రీమ్ వత్తది. మళ్ళీ ఒక 5 రూపాయలు పెట్టి ఐస్ క్రీమ్ కొనుక్కుందరు, సరేనా చింతయ్యలు? అమ్మమ్మ, నేను పేప్సీలు కొనుక్కుంటునే, రూపాయికి ఒకటి అయ్యి వస్తాయి నాకు మంచిగా. సరే బిడ్డ, అన్నం తిందురు పార్రి. ఏం కూర వండినవే? మీరు అత్తరని కోడిగుడ్ల కూర వండిన బిడ్డ. నీకు బాగా ఇష్టం కదా కోడిగుడ్లు, ఉడకబెట్టినవి మంచిగా తింటావు చింతయ్య, అందుకే నీ గురించి వండినా. అవునానే అమ్మమ్మ, మంచి పని చేసినావు. తాత ఎప్పుడు వస్తాడే? తాత అత్తడు బిడ్డ, బర్రెని కట్టేసి బర్రెకింత నీళ్లు పోసి గడ్డేసి అత్తడు. హాయ్ అమ్మమ్మ, నాకు ఆకలి అవుతుంది, మేము పొద్దుగాల లేస్తేనే వచ్చినాం. అయ్యో నా బంగారు తల్లి, పారా తిందురు పారు, తిన్నాక కూసుందురు గాని. అబ్బా, మంచిగా వండింది అమ్మమ్మ కోడిగుడ్ల కూర. మావయ్య, మనము పొలంకెళ్ళి పోయొద్దాం పా, బండి మీద తీసుకపోదు పా మమ్మల్ని.
ఓ చింటూ, ఎండ ఎట్లా కొడుతాంది? అద్దద్దు, సాయంత్రం అన్న పొద్దుగాలనన్న పోదాం తీయలేరు.
మామయ్య, గా గౌన్లా లింగన్నకు ముంజకాయలు తెమ్మని చెప్పవా మామయ్య?
తాతకు చెప్పుదాం తీ, తాత చెప్తాడు ఆయనకు.
ఓ మామయ్య, నువ్వేమన్నా పని చేస్తేంది అట్టిగానే తినుకుంటా తిరుగుతాన్నావు?
ఓ చింటూ, నేను చదువుకుంటాన్నా, నా చదువు అయిపోవద్దా? ఇప్పుడు ఏం పని చేయాలి నేను?
ఏం?